జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు బిఆర్ఎస్ పార్టీ జిందాబాద్, బిఆర్ఎస్ పార్టీ జై తెలంగాణ. ఈరోజు బిఆర్ఎస్ శ్రేణులను ఉత్తేజపరచడానికి రాబోయే సంస్థాగత ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కోవడమే కాకుండా ప్రతి ఊర్లో గులాబీ జెండా ఎగిరేయాలని గత వారం రోజుల నుండి కార్యక్రమం అనుకుంటూ ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలు అందరు కలిసి సమన్వయంతో గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రెస్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నా యొక్క నమస్కారం. ఓటు అడిగే హక్కు బిఆర్ఎస్ పార్టీ శ్రేణులకే ఉంది. ఇప్పటి వరకు 17 నెలల కాంగ్రెస్ పాలనలో ఇప్పటి వరకు అమలవుతున్న పథకాలు మొత్తం కూడా బిఆర్ఎస్ ప్రభుత్వము 10 సంవత్సరాలు అమలు చేసినవే. కొత్తగా ఎక్కడ కూడా హామీలు ఇచ్చిండ్రు, మర్చిపోయిండ్రు. ఈరోజు మీ గ్రామంలో మీరు చేసిన కార్యక్రమాలన్నీ మీరే ప్రత్యక్ష సాక్ష్యం. మండలానికి వస్తే ఎంపీపీ గారి అధ్యక్షతన మండల స్థాయిలో అభివృద్ధి జరిగింది. అదేవిధంగా మీ అందరి ఆశీర్వాదంతో ఉప ముఖ్యమంత్రిగా 4 సార్లు ఎమ్మెల్యేగా ఉంటే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకున్నాం. మీకు ఇప్పటికే తెలుసు, రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంటే హాస్పిటల్ నిద్ర అని ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి ఏజెన్సీ ప్రాంతమైన భద్రాచలం అడవుల్లో, ఏటూరు నగరం అడవుల్లో, అదేవిధంగా ఆదిలాబాద్ ఉట్నూరులో సెంచు పంటలలో, మహబూబ్ నగర్ సెంచు పంటలలో నిద్ర చేసి ఆదివాసుల్లో ఆరోగ్య అవగాహన పెంచే విధంగా వారికి భరోసా ఇచ్చి ఆ రకంగా మనము ఏజెన్సీ ప్రాంతాల్లో పడుకోవడమే కాకుండా పిఎస్సి నుండి మొదలు పెడితే ఉస్మానియా హాస్పిటల్ వరకు, నా భూతో నా భవిష్యత్ ఉస్మానియా హాస్పిటల్లో పడుకున్న కానీ మొదలు పెడితే గ్రామంలో ఉన్న పిహెచ్సిలో కూడా పడుకున్న చరిత్ర ఈ నియోజకవర్గ మీరు గెలిపించిన బిడ్డది. ఈ రోజు రాష్ట్రం మొదలు పెట్టేసి మన వరంగల్ తీసుకుంటే 150, ఎందుకంటే మీకు తెలియాలా చెప్పాలా, ఎందుకంటే కడియం శ్రీహరి ఇప్పటి వరకు చేసింది 0 0 0. ఆయన ఎక్కడ కూడా ఆయన వ్యక్తిగతంగా అవకాశవాదంగా ఎదగడానికి గణపురం నియోజకవర్గ ప్రజలను వాడుకొని మనములను కుదవబెట్టి వేల కోట్ల రూపాయలకి ఎదిగి విదేశాల్లో పైసలు సంపాదించుకున్నాడే తప్ప ఇప్పటి వరకు ఆయన మార్కుగా కడియం శ్రీహరి మార్కుగా ఒక్కటి కూడా లేదు. వరంగల్లో 150 మంచాలతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నేను తీసుకొచ్చిన, మీరు చెప్పాలా? వరంగల్లో హెల్త్ యూనివర్సిటీ కేసీఆర్ తో నా వరంగల్ జిల్లాకు తప్పకుండా హెల్త్ యూనివర్సిటీ కావాలని చెప్పేసి ఒకంత కోపంగా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ నన్ను బుజ్జగించి మరి విషయాన్ని తెలుసుకొని ఈ రోజు హెల్త్ యూనివర్సిటీ నా భూతో నా భవిష్యత్తు మీరు చెప్పి తీరాలి మీ ఊర్లలో. మూడవది అన్నిటికంటే ముఖ్యం, నేను పిల్లల డాక్టర్గా ఎంజిఎం హాస్పిటల్లో ఉన్నా నాకు గుర్తుగా ఉండాలని 50 మంచాల ఇంటెన్సివ్ పీడియాట్రిక్ కేర్ యూనిట్ అని చెప్పేసి 23 కోట్ల రూపాయలతోటి ఎంజిఎంలో పిల్లల డాక్టర్ ఎక్కడ పోయినా కూడా అక్కడ బోర్డు కనిపిస్తుంది. ఆ రకంగా మనం అక్కడ అభివృద్ధి చేసినాం. ఉదయము 8 గంటల నుండి మొదలు పెడితే రాత్రి 12 గంటల వరకు వరంగల్లో ఉన్న అన్ని హాస్పిటల్ను తిరిగి మొత్తం వైద్య సౌకర్యాలను మెరుగుపరిచే విధంగా నిధులను కేటాయించి ఆ రకంగా గొప్పగా చేసినాం అక్కడ. అదేవిధంగా ఇవాళ జనగాం జిల్లా ఏర్పడ్డదంటే, మనం ఎక్కడికో యాదాద్రికి పోవాల్సిన పరిస్థితి ఉంటే సాగు నోట్లో తలబెట్టి నా రాజకీయ భవిష్యత్తును పణంగా పెట్టి 5 మండలాలు కలపడం వల్లనే ఇవాళ లింగాల గణపురం చేరువలో కలెక్టరేట్ పక్కనే మన బార్డర్ మీదనే కలెక్టర్ ఆఫీస్ ఉంటది. అదేవిధంగా మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నాం. అనేక రకాలుగా రియల్ ఎస్టేట్ పెరిగింది. ఈ రోజు జనగాం జిల్లా ప్రధాన కారణం ఏమంటే మనమే తీసుకురావడం జరిగిందనే దానికి మీ అందరి సాక్ష్యం. మా ఉపేందర్ అన్న అక్కడ 2000 మందితో రోడ్డు మీద ధర్నా చేసి పొద్దున్న నుండి సాయంత్రం వరకు అందులో భాగ్యలక్ష్మి తర్వాత జయశ్రీ వీళ్ళందరూ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని అదేవిధంగా రంగనాథపల్లి కొట్లాడితే మరి నేను మరి నా ప్రజల పక్షాన ఉండాలి, నాకు రాజకీయం ముఖ్యం కాదని చెప్పేసి 5 మండలాలను మరి 5 మండలాలు చిల్పూరు, జఫర్గఢ్, స్టేషన్ ఘన్పూర్, రఘునాథపల్లి, లింగాలగూడ కలపడం వల్లనే ఈ రోజు మనము మనం జనగాం జిల్లా తీసుకురాగలిగినాం. అంతేకాకుండా జిల్లా కలెక్టరేట్ వచ్చింది. ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి అవటానికి కారణమైంది. ఆ రకంగా జనగాం జిల్లాను తెచ్చుకోగలిగినాం. అంతేకాకుండా ఈరోజు నా భూతో నా భవిష్యత్ మొత్తము 7 ప్రాజెక్టులు, 2 పైన ఉన్న ప్రాజెక్టులతోటి మొత్తం కూడా సస్యశ్యామలం. కేసీఆర్ ఏమన్నాడు? ఒక్కొక్క నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలంటే ఈరోజు 1,56,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చడానికి Dharmasagar reservoir, station Ghanpur reservoir, Gandi Ramaram reservoir, Aswarapalli reservoir, Uppugallu reservoir, Nawabpet reservoir, Cheetakodur నుండి మనకు వస్తాయి. అదేవిధంగా పైన ఉన్న బొమ్మకూరు నుంచి కూడా మనకు వస్తాయి. ఈ రకంగా నా భూతో నా భవిష్యత్ చుట్టూ అన్ని నియోజకవర్గాలు తీసుకోండి. ఆ అన్ని నియోజకవర్గాల కంటే ఇరిగేషన్ లో, సాగునీటి రంగంలో ఇవాళ నెంబర్ 1 గా ఉన్నాం. కాస్త ఆలస్యమైన వారి ద్వారా కింద 10 గ్రామాలు పారుతాయి. అదేవిధంగా ఈ మధ్యలో భాగం అంతా కూడా అశ్వరాపల్లి రిజర్వాయర్ నుంచి మెయిన్ కెనాల్ ద్వారా ఇదంతా కూడా పనులు జరుగుతున్నాయి. ఇంకా 10% వర్క్ అట్లా ఉన్నది. మూడవది చీటకోడు నుంచి పై ఉన్న మాణిక్యపురం కానీ, నాగారం కానీ, కల్లెం కానీ, సిరిపురం ఆ గ్రామాలన్నీ కూడా పైనుంచి వెళ్ళి ఆ కాలువ వచ్చేది ఉన్నది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే కేసీఆర్ గారి ఆశీస్సులతో, కేసీఆర్ గారు ఏలు చూపితే కొండ బాకే విధంగా ప్రతి కార్యక్రమం గణపూర్కి వచ్చే విధంగా అనేక రకాలుగా చేసుకుని ఇవన్నీ కూడా మీకు తెలవాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. మీకు చాలా మందికి తెలుసు. కానీ ఈ రోజు అభివృద్ధి అంటే గణపురం కేసీఆర్ తర్వాత, కేటీఆర్ తర్వాత, హరీష్ రావు తర్వాత గణపురము 4వ స్థానం అభివృద్ధి సంక్షేమంలో. 4వ స్థానం రావాలంటే ఆహార నిమిషాలు కష్టపడి ఉంటే అసెంబ్లీలో లేకపోతే ఊర్లో అనే ఒక నినాదంతో కేసీఆర్ ఏ ప్రోగ్రామ్ ఇస్తే ప్రతి మండలం మండలం పోటీపడి, ప్రతి గ్రామం గ్రామం పోటీపడి 10 సంవత్సరాల కాలం 10 నెలలక చూత్తంటే అయిపోయినంత గొప్పగా ఏది చేసినా కూడా గొప్పగా పండుగ వాతావరణంలో చేసే కార్యక్రమాలు. ఎంపీపీలు ఉంటే ఎంపీపీల మధ్యలో పోటీ, నా మండలంలో ఎక్కువ కార్యక్రమాలు చేసుకోవాలి. గ్రామాలను పల్లె ప్రగతి పేరుతోటి ఊర్లోకి వెళ్ళిపోతే గొప్పగా కార్యక్రమాలన్నీ కూడా మండల అధ్యక్షురాలు, మా ఎంపీపీ జిల్లా అధ్యక్షురాలు కూడా చేసుకున్నాం. జెడ్పీటీసీ ఇంకోని జిల్లా అధ్యక్షులు చేసుకున్నాం. జిల్లా పరిషత్ చైర్మన్ కూడా గణపూర్కి తెచ్చుకున్నాం. మా కోరేలు దేవస్థానము మనకి వచ్చినాయి. ఇవన్నీ కూడా గణపురం సాధించిన విజయాలు. ఆ రకంగా పల్లె ప్రగతి పేరుతోటి ఇలా మీరు ఊర్లలో మాట్లాడే గణపురం మండలమే కాదు, లింగాలఘణపురం మండలమే కాదు, ఎక్కడైనా గ్రామ స్వరాజ్యం, గ్రామము సర్వతోముఖాభివృద్ధి కావాలని నా భూతో నా భవిష్యత్ భారతదేశం మొత్తంలో గ్రామాలు సర్వతోముఖాభివృద్ధి అయింది ఎక్కడ అంటే అది తెలంగాణలో మాత్రమే. ఎవరు ఆలోచించండి, ప్రతి ఊర్లో 10% గ్రీన్ బడ్జెట్ పెట్టి హరితహారం పేరుతోటి గొప్పగా ఊరికి వెళ్తే ఆహ్లాదకరమైన పల్లె ప్రకృతి వనం.
ప్రతి ఊరికి శ్మశాన వాటిక, ప్రతి ఊర్లో సీసీ రోడ్లు, ఏ ఊర్లో అయితే గ్రామ పంచాయతీ లేకపోతే 25 లక్షలతోటి గ్రామ పంచాయతీ భవనాలు, ప్రతి ఇంటికి నల్ల, ప్రతి ఊర్లో వాటర్ ట్యాంక్, ప్రతి ఊర్లో తెలంగాణ క్రీడా ప్రాంగణం, ప్రతి ఊర్లో గ్రామ పంచాయతీకి ట్రాక్టర్, ట్రాలీ, ట్యాంకర్, ప్రతి నెల బడ్జెట్ 260 కోట్ల రూపాయలు ప్రతి నెల గ్రామ పంచాయతీలకు నేరుగా అసెంబ్లీలో తీర్మానం చేసి నేరుగా గ్రామ పంచాయతీలో పడే పరిస్థితి. ప్రతి గ్రామంలో పల్లె ప్రకృతి వనం పేరుతోటి గ్రామాలు శుభ్రంగా ఉండాలని స్వచ్ఛందంగా దోమలు ఉంటే డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా చేసిన సందర్భం. ఇవాళ ఎట్లా ఉన్నదంటే పెంట కుప్పలాగా అయిపోయిన గ్రామ పంచాయతీలు మొత్తం కూడా పట్టించుకున్న నాదులు లేదు. పల్లె ప్రకృతి వనం ఉంటుంది, అక్కడ మొత్తం నీళ్లు పోసే నాదులు లేడు, ఎండిపోతా ఉన్నాయి చెట్లన్నీ కూడా. వస్తుంటే చూస్తున్నాను ఇక్కడి నుంచి వెళ్ళి ఇప్పుడు మొత్తము చాలా దూరం తిమ్మాపూర్ నుంచి వెళ్ళి వస్తుంటే పాలకుర్తి ఇవన్నీ కూడా తిరుక్కుంటూ వస్తా ఉన్నాను. వస్తుంటే మొత్తం ఏ ఊర్లో చూసినా కూడా క్రీడా ప్రాంగణం ఆగమైపోయింది, పల్లె ప్రకృతి వనాలు ఆగమైపోయినాయి, అనేక రకాలుగా ధ్వంసమైపోయింది. గ్రామ పరిస్థితులు మొత్తం కూడా ధ్వంసం అయిపోయినాయి. ఆనాడు గ్రామాలు ఒక పండుగ వాతావరణం, ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా గ్రామాల్లో ఇప్పటి వరకు మనమిచ్చిన 200 పెన్షన్ 2000 గొప్పగా చెప్పుకోవాలి. 2000 200 ఉంటే 2000 చేసుకున్నాం, వికలాంగులకైతే 4000 చేసుకున్నాం. రైతుకు 72,000 కోట్ల రూపాయలు 12 సార్లు మనము డైరెక్ట్ గా టింగ్ టింగ్ అనే సప్పుడు వచ్చేది. ఇప్పుడు టింగ్ లేదు, నా బొంగు లేదు, ఏం లేదు. వచ్చినా అని చెప్తాడు, ఇంతకుముందు మా సీన్ చెప్తాడు, ఉంటే దాంట్లో పడుతున్నాడు కానీ బ్యాంకు పోతే ఇంకా కాలేదు, సర్వర్ ఎత్తుకుంటలేదు, ఇంకేందో ఏందో చెప్తున్నాడట, పైసలు వచ్చిందో పాలేదు. వానకాలము ఎగ్గొట్టిండు, వేసంగి ఎగ్గొట్టిండు. ఎగ్గొట్టంటే ఇది 2 ఎకరాలకు 3 ఎకరాలకు అది కూడా పడ్డది, అది అట్టయిపోయింది. ఇప్పుడు రైతు బీమా కింద రైతు చనిపోతే దినం వెళ్ళక ముందు గొప్పగా ఆ ఇంటికి పోయి ఆ ఇంటి యజమాని చనిపోయిన దుఃఖాన్ని మర్చిపోయే విధంగా 5 లక్షల రూపాయలు చెక్కు పట్టుకొని నేను స్వయంగా ఇంటికి పోయి ఇంట్లో అందరినీ ఓదార్చి తర్వాత వారికి సంతాపం తెలియజేసి 5 లక్షల చెక్కు వాళ్ళ చేతిలో పెట్టినప్పుడు వాళ్ళ ఆనందం చూడాలి. ఎందుకంటే ఆ చనిపోయిన బాధ కూడా మర్చిపోయే విధంగా మండల టీం అంతా తీసుకొని పోయి ఒక చెక్ ఇచ్చడానికి పోయిన సందర్భం ఎంత గొప్పగా 24 గంటల ఉచిత నాణ్యమైన కరెంటు ఎంత గొప్పగా చెప్పుకోవాలి. గ్రామాలలో అసలు మోటార్లు వెళ్ళటానికే లేకపోయేది, ఇప్పుడు మళ్ళా మొదలైనాయి. 24 గంటల కరెంట్ ఎక్కడ కనిపిస్తలేదు, నాణ్యమైన కరెంట్ కనిపిస్తలేదు. రైతు బీమాకు ప్రీమియం కట్టలేదు ఇప్పటి వరకు, ఇప్పుడు రైతు బీమా వచ్చేదానికి లేదు.
ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి పట్టించుకుని లేదు. ఒక 2023లో అక్టోబర్ మాసంలో రెండు పిల్లర్లు కుంగిపోతే ఇప్పటి వరకు వాడు నిజంగా ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్. అరే, కేసీఆర్ కట్టిన సచివాలయంలో ఉంటారు, కేసీఆర్ కట్టిన అన్ని బిల్డింగ్లలో ఉంటారు, అంబేద్కర్ విగ్రహం ఉంటుంది, ముందు అమరవీరుల జ్వాల ఉంటుంది, ఇవన్నీ కూడా అనుభవించుకుంటావు. కానీ ఆ రెండు పిల్లర్లను ఇప్పటి వరకు మరమ్మత్తు చేయలే. ఎందుకోసం అంటే ఈ 2 సంవత్సరాల కాలంలో వేల కొద్ది టీఎంసీ నీళ్లు సముద్రం పాలవుతున్నాయి. ఆంధ్రోడికి ఇప్పుడు ఆశ పుట్టింది, నీళ్ళన్నీ సముద్రంలో కలుతున్నాయి. కానీ ప్రభుత్వం ఉన్నాడు చేతులు ఎత్తేసిండు, నా చేతిలో ఏం లేవు, నా చేతిలో ఏం లేవు, నన్ను కోసుకొని పోగులేసినా కూడా నా దగ్గర పైస లేదు, కోసుకొని పోగులేసుకున్నా నా దగ్గర పైస లేదు. ఎవడన్నా ఇంటి యజమానికి అప్పియాలంటే పలుకుబడి గొప్ప ఉన్నదా లేదా చూస్తారు, ఇచ్చే కెపాసిటీ ఉన్నదా లేదా చూస్తారు. ఏం లేదు, నేను ఢిల్లీ పోతే చెప్పులు ఎత్తుకపోయేటోడిని చూసినట్టు నన్ను చూస్తున్నారు. అంటే చెప్పుల దొంగ లెక్క చూస్తున్నారు అని చెప్పుకుంటున్నాడు ఆయన అంతటనే. ఇక మరి ఆయన పాలించే తెలంగాణ ప్రజలైన గురించి ఏమనాలే? ఒక్కసారి సోషల్ మీడియాలో అవ్వలు కానీ అయ్యలు కానీ తిట్టిన తిట్లు, ఇంతకుముందు ఊర్లలో ఎన్నో తిట్టకపోతే అట్లా పోయేది, తలకాయ దించుకొని పోయేది, ఎవరు గిట్ట తిట్టుకుంటారు లేదని. ఇప్పుడు ఓపెన్ గా సోషల్ మీడియాలో వేల మంది, లక్షల మంది వేరే దేశాల వాళ్ళు కూడా ఇవాళ తూ అంటే తూడే కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని తిట్టనోడు లేడు. సో కాబట్టి 420 హామీలు ఇచ్చిండు, 6 గ్యారంటీ అన్నాడు, ఏ ఒక్కరిని కూడా అమలుపరచక ఈ రోజు కాలం వెళ్ళబుస్తా ఉన్నాడు. అందుకనే గ్రామాలలో ఓటు అడిగే హక్కు బిఆర్ఎస్ కార్యకర్తలకు, నాయకులకు ఉంది. ఆ ఊర్లో ఇప్పటి వరకు ఈ మండలంలో తీసుకోండి, ఈ మండలంలో నాగారం బీటీ రోడ్ వేసుకున్నాం మనం, నెల్లుట్ల నుంచి వెళ్ళి పెద్ద రోడ్ వేసుకున్నాం, ఇక్కడి నుంచి వెళ్ళి కొత్తపల్లికి రోడ్ వేసుకున్నాం, ఇక్కడి నుంచి వెళ్ళి కళ్ళెం పెంబర్తి వరకు ఇటు రోడ్ వేసుకున్నాం, తర్వాత కుందారంలో బ్రిడ్జ్ కట్టుకున్నాం, కుందారం క్రాస్ రోడ్ దగ్గర ఇక్కడ ఒక బ్రిడ్జ్ తీసుకురాగలిగినాం. నాకు ఫస్ట్ మొదటిసారి ఎమ్మెల్యే ఫస్ట్ 2009లో ఎమ్మెల్యే ఫస్ట్ లింగాలఘనపురం వచ్చినప్పుడు నవాబ్పేట నుంచి వెళ్ళి మరి బీకే తండకు బీటీ రోడ్ వేసుకున్నాం 1 కోటి రూపాయలు పెట్టి. అట్లా ఏ రోడ్ అయినా ఈరోజు మీ అందరి సహకారంతో మొత్తము సెంటర్ నుంచి వెళ్ళి ఇప్పుడు మండల్ కేంద్రం అంటే ఇవాళ అన్ని గ్రామాలలో ట్యాంక్స్, నీళ్లు తాగడానికి కష్టమైతే ఎంబడి పడి ఇక్కడైతే లింగాలఘనపురం హెడ్ క్వార్టర్లో నీళ్ళ కోసం ట్యాంక్ కట్టి నా చేత నీళ్లు, కళ్లెంలో నేను ట్యాంక్ దగ్గరకు వచ్చి నా చేత నీళ్లు ఇప్పించిన సందర్భం. మన ఊరు మనబడి పేరుతోటి ఇలా చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఆ 1/3 స్కూల్స్ వచ్చినాయి. అవి ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా గొప్పగా మరి కళకళలాడుతూ ఉన్నాయి. వీటన్నిటిని నిర్వీర్యం చేసి Telangana అస్తిత్వము ఫెయిల్యూర్ కేసీఆర్ అన్నట్టు ప్రతిదాన్ని పట్టించుకోకుండా శిథిలావస్థకు చేరేటట్టు తయారు చేస్తా ఉన్నాడు దుర్మార్గుడు. అక్కడేమో రేవంత్ ఉంటే ఆయనేమో చేతులు ఎత్తేసి నా దగ్గర పైసలు లేదంటే, ఈయనేమో ఇక్కడ ఈ కొండి జగబొండి అబద్ధాల కోరు ఏమన్నారని అన్ని మొత్తం అందరు తిడతారు. సచ్చిన పాము కడియం శ్రీహరి, సచ్చిన పాము. ఇవాళ స్టేషన్ ఘన్పూర్లో ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాదు, కడియం కాంగ్రెస్. ఎందుకంటే అస్సలు కాంగ్రెస్ వాళ్ళందరూ అట్లే ఉన్నారు. ఇందిరక్క అట్లనే ఉన్నది. తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు కానీ లేకపోతే ఓన్లీ ఆయన అనుచరులు కలిసిన కాంగ్రెస్ మాత్రమే ఉన్నది. ఇప్పుడు పాత కాంగ్రెస్ అట్లే ఉన్నది. గెలిపించిన మా బీఆర్ఎస్ వాళ్ళంతా ఆయన ఓడగొట్టడానికి ఉన్నారు. పాత కాంగ్రెస్ ఓడగొట్టడానికి ఉన్నది. ఇప్పుడు ఓన్లీ అనుచరులు, అవకాశవాదులు, దుర్మార్గులు ఎవరైతే అవకాశవాదులు, తిన్నింటి వాసాలు లెక్కబెట్టిన వాళ్ళు, వీళ్ళందరూ 10 సంవత్సరాలు ఇక్కడ తిని ఎట్లయితే పోయిండో, ఈ దుర్మార్గుడు కూడా చక్రవర్తి తిన్నింటి వాసాలు లెక్కపెట్టడంలో వీళ్ళు చిన్న చిన్న అయితే ఆయన చక్రవర్తి. ఎందుకంటే 10 సంవత్సరాలు టీడీపీలో తిన్నాడు చంద్రబాబు. అంతకుముందు ఎన్టీ రామారావుకి ఎన్నుపోటు, అక్కడి తర్వాత చంద్రబాబు నాయుడుకి ఎన్నుపోటు, ఇక కేసీఆర్కి అయితే పెద్ద ఎన్నుపోటు. రేపు తప్పకుండా అభివృద్ధి కోసమే పోతున్నావు కదా, బిడ్డకు బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో, బిడ్డకు మంత్రి పదవి ఇస్తాం, బైండ్ల కులం కదా, చిన్న సామాజిక వర్గం బైండ్ల కులం అని మేము గొప్పగా చెప్పుకుంటామని చెప్పేసి కనుక కేంద్రంలో ఏదైనా చిన్నపాటి సబ్ క్యాబినెట్ ఏదైనా ఇస్తారంటే కదా ఇద్దరు కలిసి బీజేపీకి వెళ్ళిపోతారు. రేవంత్ రెడ్డి ఆయన సంగతి చూస్తారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి దించుతా అని చెప్పేసి స్వయంగా బీఆర్ఎస్ జనగాం జిల్లా కార్యాలయంలో చెప్పిండు. 6 నెలల కూలిపోతాడు ఆయన, ముఖ్యమంత్రి పోద్దని స్వయంగా ఈయన అన్నాడు. బయలులో నోటి మాట అట్లా ఉంటుంది అటువంటి కథ. ఆయనకి ఇప్పుడు దాకా భయపడ్డాడు కదే. చెప్పుడు మాటలు చెవులు కొరుకుడు, చెప్పుడు మాటలు చెవులు కొరుకుడు, ఏదో మాయ మచ్చింద్ర చేసి నాయకులకు దగ్గర అయిపోవడం, ఎన్టీ రామారావుకు దగ్గర అయిపోవడం, చంద్రబాబు నాయుడుకు దగ్గర అయిపోవడం, కేసీఆర్కు దగ్గర అయిపోవడం, ఇప్పుడు రేవంత్ దగ్గర ప్రయత్నం చేస్తే కొండ మురళి తిరగబడ్డాడు. ఇక మనం తిట్టేదంటే ఆయన తిట్టుడు మొదలు, అంటే ఆయన పార్టీలో ఆయనకు తిట్లే, ఇక్కడ మోసం చేసిన బీఆర్ఎస్ పార్టీ నోట్లో తిట్లే, ఆయనను గెలిపించిన బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలందరి తిట్లే, తర్వాత అస్సలు సిసలైన కాంగ్రెస్ వాళ్ళు కూడా తిట్లే. ఆయనను మెచ్చుకునేటోడు ఎవడున్నాడో ఎవరికైతే తెలుస్తలేదు. ఆయన నవ్వు ముఖం కనబడతలేదు. ఎన్నేళ్ళైందో నవ్వకైనా ఇప్పుడు నవ్వు లేదైన ముఖంలో, ఇప్పుడు చావు వైరాగ్యం ఉన్నది ముఖంలో, చావు కళ కొట్టొచ్చినట్టు కనబడతా ఉన్నది. ఇప్పుడు రేపు 4 సార్లు వరుసగా 2009 నుండి చూసుకున్నా కూడా స్థానిక ఎన్నికల్లో సర్పంచ్లను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను చేసిన చరిత్ర రాజన్నది. గత 3 టర్ములు 2009 నుండి 2024 మొన్నటి వరకు ఉన్న వాళ్ళందరూ కూడా 90% ప్రజాప్రతినిధులు ఒంటి కాలు మీద ఉండి మండల టీంను నా ఎంబడేసుకొని మరి ఎవరైతే ఆశావాహులు ఉంటారో కొందరు ప్రజాప్రతినిధులు, కొందరు పార్టీ ప్రతినిధులు, కొందరికి నామినేటెడ్ పోస్టులు, కొందరికి పనులు, కాంట్రాక్ట్ పనులు ఏమి రాకపోతే మీరందరూ రాజన్నలే బిడ్డ నాతో ఉండని చెప్పేది ఉంటే ఆ రకంగా 5 రకాల కార్యకర్తలను కాపాడుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఇక్కడ దాకా వచ్చినా అయినప్పటికీ కూడా ఈరోజు ఇన్ని పనులు చేసినాం. మండల స్థాయిలో పనులు చేసుకున్నాం, గ్రామాలలో పనులు చేసుకున్నాం, జిల్లాకు చేసినాం, రాష్ట్రంలో కూడా పనులు చేసినాం. కాబట్టి ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాలి. ఊరు వరకు వస్తే ఎన్ని శిలాపాలు పోటీ పెడతావా? ఊర్లో ఒక వార్డు మెంబర్ కొట్టినన్ని కొబ్బరికాయలు కడియం శ్రీహరి కొట్టలే, రాసి పెట్టుకోండి. నియోజకవర్గం మొత్తంలో 15 సంవత్సరాలలో 2004 నుండి ఇప్పటి వరకు దాదాపు 20 సంవత్సరాల్లో ఒక ఊర్లో వార్డు మెంబర్ కొట్టినన్ని కొబ్బరికాయలు కూడా కడియం శ్రీహరి కొట్టలే. ఏ ప్రోగ్రాంకు రాలే, ఏ ప్రోగ్రాంకు మనం ఉన్నంత రాలే. సో ఎందుకు ఈ మాటలు అని చెప్తున్నా అంటే దయచేసి మీరందరూ కూడా మొక్కబోని ధైర్యంతో మీరు మీ గ్రామాలలో గులాబీ జెండా ఎగరేయాలి. మీరు ఇప్పటి నుంచే ఏ రిజర్వేషన్ ఎట్లొస్తుందో, సర్పంచ్ ఏ రిజర్వేషన్ వచ్చినా, ఎంపీటీసీ ఏ రిజర్వేషన్ వచ్చినా, వార్డు మెంబర్లు ఏ రిజర్వేషన్ వచ్చినా కూడా ఎక్కడికక్కడి టీములు తయారు కావాలి. ఆల్రెడీ మనం క్లస్టర్లు వేస్తున్నాం, ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళు వస్తారు. ఇప్పటికీ మొన్ననే చెప్పినా ఎక్కడన్నా గ్రామ అధ్యక్షులు లేకపోతే గ్రామ ఇన్ఛార్జీలు వేసుకుని పని జరుగుతూనే ఉండాలి. ఎక్కడన్నా అవసరం ఉంటే ఈ రాత్రి అనక పాగలనక ఎప్పుడు ఏదున్నా కూడా నేను కంటికి రెప్పలా కాపాడుకోవడానికి మీకు చేదోడు వాదోడుకుంటా. మనం ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే లేకున్నా ఎంపీ లేకున్నా దేవుడు గొప్ప వరం ఇచ్చిండు నాకు, మీరున్నారు నాకు చాలు. కొండంత బలము, కార్యకర్తలే కొండంత బలము. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని మీ దగ్గరకు వస్తే నన్ను కడుపులో పెట్టుకున్నారు, నన్ను గెలిపించుకున్నారు. ఆ రకంగా మీకు దగ్గరైనా మళ్ళీ 2014లో మళ్ళీ మీ దగ్గరకు వస్తే 58,000 మెజార్టీతో గెలవడం జరిగింది. 4,000, 4,000, 7,000, అది కడియం శ్రీహరి మెజార్టీ. సిగ్గునాలే మాట్లాడటానికి. 4,000, 4,000, 7,000. నేను మొన్న ఒక దగ్గర చెప్పుంటి 58,772 ఓట్లతో కలిసి, అంటే నీ 3 సార్లు కలిపి నా ఒక్కదాంతో కూడా సమానం కాదు.
33,000, 37,000, 58,000. ఇది ప్రజాబలం అంటే. ప్రజలు కోరుకున్న నాయకుడు ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటే అటున్నోడు, ఇటున్నోడు, సాటుకున్నోడు, నేటుకున్నోడు అంతా గుద్దుడే గుద్దుడు రాజన్నకు, గుద్దుడే గుద్దుడు, బస్ అంతే. నీకెవరు ఓటు నీకు పైకెత్తి సార్ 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 అంటారు కానీ నీకు ఓటు మాత్రం వేయరు. రాసి పెట్టుకో, నీకు స్థానిక ఎన్నికల్లో నిలబడ నైతిక హక్కు కడియం శ్రీహరికి లేదు. కార్యకర్తలను, కాంగ్రెస్ కార్యకర్తలను గెలిపించే సత్తా కడియం శ్రీహరికి లేదు, రాదు కూడా. ఎందుకంటే ఉరుకుతావా నా లెక్క ఉరుకు, కొడతావా నా లెక్క డప్పు కొట్టు, మాట్లాడతావా ఏ కులాన్ని ఓన్ చేసుకుంటా ఓన్ చేసుకో. సామాజిక కోణంలో ఏ కుల సంఘానికైనా నువ్వు సాయం చేసినావా? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉందంటే మత్స్యకారులకు వానకాలం వచ్చిందాక చేపలు వేయడం పండుగ ఉండే, చేపలు వేసేది ఓ పండుగ లెక్క ఉండే. గొర్రెలు ఉంటే పార్ట్ ఏ, పార్ట్ బి అని చేసి చెప్పి మొత్తం 20 గొర్రె పిల్లలు పొట్టేలు ఇచ్చినాం. చాకలోళ్ళు మంగళోళ్ళు ఉంటే 250 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చినాం. ప్రతి కులాన్ని కూడా అశ్రద్ధ చేయకుండా అనేక రకాలుగా చేసినాం. ఎవరి దగ్గర పోతే ఆ భాష మనం మాట్లాడడం కూడా అలవాటు చేసుకోవాలి. ఊర్లలో మాట్లాడే హక్కు అభివృద్ధి చేసిన మనకే ఉన్నది. దయచేసి గ్రామాలలో వార్డు మెంబర్ సైతం కసితో ఉన్నారు ఇవాళ కాంగ్రెస్ నొడగొట్టాలని చెప్పేసి. మీరు జర్ర అవపడాలి, చెడగొట్టుకోవద్దు ఉన్నదాన్ని. రెడీ అయిపోయింది అంతా. ఊర్లలో ఉన్న ప్రజలందరూ ఎటు ఓటేయాలో రెడీ అయిపోయిండ్రు. ఎలక్షన్లు ఏదొస్తుందా అని ఎదురు చూస్తా ఉన్నారు. వాడు కాంగ్రెస్ పేరు చెప్పుకొని ఏం చేసిండని ఓటు అడుగుతాడు, ఏం చేసిండని ఓటు అడుగుతాడు. 2000, 4000 అంటే చేసినావా? ప్రతి ఇల్లు ఇల్లారి దగ్గర పోగానే అవ్వా 2500 వస్తున్నాయా కేసీఆర్ ఉన్నప్పుడు, మరి రేవంత్ రాగానే 2500 వస్తాయని చెప్పినావు, వచ్చినాయి అవ్వ అంటే రాలేదంటది. పెన్షన్ 2000 నుండి 4000 అంటే కాలేదంటది. కాలేజీకి పోయే బిడ్డ స్కూటీ వచ్చిందా తల్లి అంటే రాలేదంటది. నిరుద్యోగ భృతి 4000 ఇస్తానన్నారు, ఇచ్చిందా అంటే లేదు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఎక్కడ ఇవ్వలే, 10,000 దగ్గరనే ఆగిపోయిండు. తర్వాత రైతు రుణమాఫీ పూర్తి చేయకపోతే, రైతు భరోసా పూర్తి చేయకపోతే, రైతు బీమా ఎత్తేస్తుంది. 24 గంటలు లేని కరెంటు రాకనే పాయే, నాణ్యమైన కరెంట్ అసలు లేకపాయే. మరి నువ్వు ఏం చేసినావని ఊర్లో పోయి ఒక అవ్వనో అయ్యనో ఓటు అడుగుతావు నువ్వు అన్నట్టు, ఒకవేళ ఒక ఊరికి 10ో 12ో ఇండ్లు వచ్చినాయనుకున్నాం ఇందిరమ్మ ఇల్లు, వాళ్ళు వేస్తారు కావచ్చు అంటే ఆ ఊరికి మంజూరైన 25 ఇండ్లు ఉంటే 60% ఇండ్లు కట్టుకోవట్లే. ఎందుకంటే ఈయన ఆల్రెడీ చేతులు ఎత్తేసాడు. లక్ష లక్షన్నర అప్పు తీసుకొస్తే ఆ బిల్లు వస్తుందో రాదని ఒకటి మొదలు పెడతలేడు. మొదలు పెడితే లక్షన్నర ఖర్చు అయ్యేటట్టున్నది. ఈ అబ్బాయి వారికి ఇల్లు లేదు, మళ్ళీ ఇల్లు కూలగొట్టుకొని చేస్తే ఉన్న గుడిసె నయంరా బాబు అని చెప్పేసి ఆ ఉన్న ఇల్లు కూలగొట్టుకోవట్లేదు. కొత్తపల్లి ఊర్లో 5 ఇండ్లు కూలగొట్టుకొని ముగ్గు పోసిన తర్వాత 5 లక్షలు ఐదుగురు దగ్గర లక్ష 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 తీసుకున్నారు, కథం పైసలకు అమ్ముకున్నారు. ఈ వీళ్ళ గుడిసె లేదు, ఇప్పుడు ఉన్న గుడిసె కూలగొట్టుకున్నారు. ఇవాళ రోడ్డున పాలయ్యే పరిస్థితి ఉన్నది. మొత్తము ఏస్తే ఏమన్నా ఆ 10 మంది 20 మంది ఏస్తేనే ఒక ఇల్లు ఇచ్చినోడు ఏమన్నా అయితే అది కూడా ఊర్లలో రాలే. ఇక్కడ కొత్తపల్లి, అక్కడ ఇక్కడేమో కన్నాయపల్లి, అక్కడేమో శంకర్ తండా, తానేదార్పల్లి, శాలపల్లి, తర్వాత ఇట్లా మండలంలో నోడల్ విలేజ్ అని చెప్పి పైలట్ విలేజ్ అని ఒక్క ఊర్లో, అది కూడా పూర్తి ఇల్లు కట్టలేని పరిస్థితి ఉన్నది. ఈ రోజు ఎన్ని చెప్పాలి? ఆత్మీయ భరోసా అన్నాడు. భూమి లేని నిరుపేదలకు జాబ్ కార్డు ఉంటే ఆత్మీయ భరోసా అన్నది లేదు. తర్వాత కౌలు రైతులకు 15,000 ఇస్తామని అటే పోయినాయి. కౌలు రైతు ముచ్చట ఎక్కడ కూడా మాట్లాడడమే లేదు. ఈ రకంగా మనము మాట్లాడడానికి అనేక అంశాలు ఉన్నాయి. దయచేసి మీరందరూ కూడా కడియం శ్రీహరి అనే దుర్మార్గుడి గురించి మొత్తం వాళ్ళ పార్టీలో తిట్టడానికి సిద్ధంగా అయిపోయిండు. అది సచ్చిన పాము, దాని గురించి మనకు అవసరం లేదు. గ్రామాలలో మనం చేసిన అభివృద్ధిని చూపించి ప్రజల దగ్గరికి వెళ్దాం, ప్రతి ఊర్లో గులాబీ జెండా ఎగిరేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా ఇప్పటి వరకు ఎట్లయితే ఉన్నానో ఇక ముందు కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటానని చెప్పేసి మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమంలో కొద్ది సమయంలోనే ఉదయమే నేను మెసేజ్ పెట్టినా నాయకులతో నిన్న మాట్లాడడం జరిగింది అంతే. సో ఇంత చక్కటి కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇది నియోజకవర్గంలో మొట్టమొదటి కార్యక్రమం జరుగుతుంది. పోలీసులకు దొంగ కేసులకు ఎవరు కూడా భయపడొద్దు. ఈ భాగ్యాన్ని 2 సార్లు పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. మగవాళ్ళని వాళ్ళు పెట్టలే. మంచిగా వాట్సాప్లో సోషల్ మీడియాలో ఫాస్ట్ ఉంటే ఆమెను తీసుకుపోయి 2 సార్లు పోలీస్ స్టేషన్లో తీసుకుపోయే పరిస్థితి వచ్చింది. ఆమెను చూసి అనేక మందికి ధైర్యం వచ్చింది. ఏదైనా కూడా ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో, అవసరమైతే అందరి కోసం నా పానం అడ్డేసైనా మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటా అని చెప్పేసి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.